జగదీశన్న గారికి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం. రాష్ట్ర కమిటీ మరియు ఫోటోటెక్ ఆధ్వర్యంలో అన్నకు సన్మాన కార్యక్రమం. Thank you.
అదేవిధంగా thank you.
అది మన ఐక్యతకి, మన ఆత్మగౌరవానికి చిహ్నంగా కనపడాలి. ఎక్కడ ఏం జరిగినా మాకు ఉంది ఇక్కడ అన్న భావన సభ్యులు రావాలి. తప్పకుండా అక్కడికి అందరూ వచ్చి కలుసుకొని మంచి చెడులు తెలుసుకొని అసోసియేషన్ కార్యక్రమాన్ని అక్కడి నుంచి నిర్వహించాలి. ఆ కుటుంబాలకు కూడా అదొక ధైర్యాన్ని ఇచ్చే పద్ధతుల్లో ఉండాలి. మనం చూసాం, తెలంగాణ భవన నిర్మాణం జరిగిన తర్వాతనే తెలంగాణ ఉద్యమానికి ఒక దిక్సూచిలాగా నిలబడింది, ఒక ధైర్యంలాగా నిలబడింది. అట్లా మన ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ కూడా అన్ని జిల్లాలలో కూడా ఆ రకమైన భవనాలు ఏర్పాటు చేసుకొని, హైదరాబాద్లో ఉందా? హైదరాబాద్లో లేదు ఇంకా. తప్పకుండా కేంద్ర భవనానికి కూడా హైదరాబాద్లో భవన నిర్మాణానికి కూడా ప్రయత్నం చేయాలి. మరి దాని కొరకు కూడా ఆలోచన చేసి దీన్ని మరింత బలోపేతం చేసుకొని మన సభ్యుల యొక్క వాళ్ళందరూ కూడా అండగా ఉండేటట్టు, సభ్యుల యొక్క కుటుంబాలకు ఒక ధైర్యాన్ని ఇచ్చే పద్ధతుల్లో మన అసోసియేషన్ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, మరి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
జగదీశన్న.